నేటి వాగ్దానము కీర్తన గ్రంథము 31:19-20 వచనం. నీ యందు భయభక్తి గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నీ యందు భయభక్తి గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది. దేవుడు తన యందు భయభక్తి గల వారి కొరకు కొన్ని మేలులు దాచి ఉంచాడట. నరుల ఎదుట ఆయనను ఆశ్రయించిన వారు అంటే నరులంటే ఎవరు? మనుషులు, మీ బంధుమిత్రులు, మీ రక్త సంబంధులు, మీ స్నేహితులు, మీ ఉద్యోగ స్థలంలో, మీ చదువుకుంటున్నటువంటి స్థలాల్లో, మీరు చేస్తున్న బిజినెస్ చేస్తున్న ప్రాంతంలో చాలామంది మనుషులు ఉంటారు. వాళ్ళందరి మధ్యలో మీరెవరండి అంటే I'm a follower of Jesus, నేను యేసు ప్రభుని వెంబడిస్తాను, I believe Bible, I believe Jesus Christ, యేసు ప్రభు అని నేను నమ్ముతున్నాను అని నరుల ఎదుట నువ్వు ఎప్పుడైతే ప్రభు గురించి ఒప్పుకుంటావో, దేవుని బిడ్డగా నువ్వు ప్రకటించుకుంటావో, దేవుని సాక్షిగా జీవించడానికి ఇష్టపడతావో, నీ కొరకు దేవుడు గొప్ప మేలులు దాచి ఉంచాడట. ఆ దాచిన మేలులు నీ ఇంట్లోనికి దేవుడు రిలీజ్ చేస్తాడు. అవి మనుషుల కళ్ళకు కనబడలేదు, మరి చెవులకు వినబడలేదు, హృదయానికి గోచరం కాలేదు. కానీ తన ఆత్మ వలన అన్ని బయలుపరుస్తాడు. మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం 10వ వచనం చదువుదాం. ఇందును గురించి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషుల హృదయమునకు గోచరం కాలేదు అని రాయబడి ఉన్నది. దేవుని యందు భయభక్తి గల వారికి ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా తాను ప్రేమించే బిడ్డల కొరకు కొన్ని దాచి ఉంచుతారు. ఒకసారి ఆంటీ గారు, మాకు తెలిసినటువంటి ఆంటీ గారు, నేను చిన్నతనంలో మేమంతా కూడా అక్కడ ఉన్నప్పుడు భోజనాలు పెట్టి, ఆ అంకుల్ ఏంటంటే అన్నీ బయటకు మాట్లాడతాడు, ఏది దాయుడు ఆయన, అన్నీ బయటికి మాట్లాడతాడు. సో మా అందరికీ పిల్లలందరినీ పిలిచింది, భోజనాలు పెట్టింది, మేమంతా భోజనం చేస్తున్నాం. ఆ అంకుల్ వచ్చాడు, మాకు తెలుసు ఆయన రాగానే అన్నీ బయటికి మాట్లాడతాడు. ఏమే పిల్లలకి ఫిష్ వేసావా అని అడిగాడు. ఆమె కిందకి మీదకి చూసి వేయలేదని చెప్పింది. ఫిష్ ఎందుకు వేయలేదు అన్నాడు. 3 ముక్కలేగా అంది. 3 ముక్కలు ఎవరి కోసం ఉంచావు, తీసుకురా పిల్లలకు పెడతాం. మేము వాళ్ళ ఇంట్లో వాళ్ళం కాదు కదా, వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఆయన, మొత్తం 3 ముక్కలు. ఏం చేసింది ఆవిడ? ఏంటి చెప్పండి? దాచిపెట్టింది. దాచిపెట్టి ఎవరికి ఇవ్వాలని? వాళ్ళ భర్తకి, వాళ్ళిద్దరు పిల్లలకి. కాబట్టి ముందు ఈ పిల్లలందరికీ, బంధువుల పిల్లలందరికీ ముందు పెట్టేసి, ఫిష్ మాత్రం పెట్టలే. ఆయన ఊరుకుంటాడా? డొల్లా మనిషి రాగానే డొల్ల మాటలన్నీ మాట్లాడేస్తాడు. అందరికి పెట్టాల్సింది కదా, హెడో తీసురా అని చెప్పన్నాడు. తీసుకొచ్చి ప్లేట్ ఎత్తి పడేసింది ఆంటీ. ఎందుకంత కోప్పడిందంటే, పిల్లల కొరకు భర్త కొరకు దాచిపెడితే దాన్ని తీసుకొచ్చి పెట్టమన్నాడు కదని ఆమె కోపం వచ్చింది. అప్పుడు ఆ విషయం నాకు ఇప్పటికీ గుర్తుంది. ఎందుకంటే దాచి పెడతారంట కొంతమంది ప్రేమతో. అలాగే దేవుడు కూడా అందరికీ జనరల్ బ్లెస్సింగ్స్ ఇచ్చాడు అనండి గట్టిగా.
General blessings.
ఏంటా జనరల్ బ్లెస్సింగ్స్? నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆక్సిజన్ పిలవచ్చు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా సూర్య వెలుగు అనుభవించవచ్చు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా వర్షాన్ని అనుభవించవచ్చు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఏది పని చేసుకున్నా ఎంతో కొంత నీకు కూడా సొమ్ము వస్తుంది, నువ్వు కష్టపడి బిజినెస్ చేసుకుంటే బిజినెస్లో కూడా కలిసి వస్తుంటుంది, నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు దేవుడే లేదని చెప్పినా దేవుడు ఉన్నాడని చెప్పినా నీకు ఇవ్వాల్సిన జనరల్ బ్లెస్సింగ్స్ ఇచ్చేశాడు. కానీ తన ప్రేమించి తన యందు భయభక్తి కలిగి ఆయన మార్గములో ఆయన చేసిన త్యాగాన్ని గుర్తించిన వారికి గొప్ప మేలు దాచిపెట్టాడట. వాటిని దేవుడు రిలీజ్ చేసేస్తా అంటున్నాడు. ఆ బ్లెస్సింగ్స్ నీకు ఇవ్వబోతున్నాడు. అవి ఎక్కడ భూమి మీదే కాదు, చనిపోయిన తర్వాత మన ఆత్మ పరలోకం వెళ్తుంది, అక్కడ కూడా గొప్ప మ్యాన్షన్స్, అంటే ఇంద్రభవనం అంటారే, ఇంద్రభవనాలు లాంటివి దేవుడు దాచిపెట్టాడట. Praise the lord. భయభక్తి కలిగి ఉండండి, మీకు దేవుడు దాచి ఉంచిన మేలు ఇస్తాడు. యోహాను సువార్త 14:1-2 వచనాల్లో, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేకపోతే నేను మీతో చెప్పుందును, మీ కొరకు ఆ నివాసాలు ఏర్పాటు చేయడానికి వెళ్తున్నాను, నేను వెళ్ళి మరలా వచ్చి మీరు నాతో ఉండులాగా నేను మిమ్మల్ని కొనిపోతాను అన్నాడు. అద్భుతమైన నివాసం కదా. ప్రజల ముందు దేవుని మీద ఆధారపడండి. నేను దేవుని మీద ఆధారపడ్డాను. శ్రమ, కష్టము, శోధన, ఇబ్బందులు, అవమానాలు, శ్రమలు వచ్చినప్పుడు వెంటనే మీరు చెప్పాల్సింది, నేను ఒక ఆయన మీద ఆధారపడ్డానండి, ఆయన నాకు సాయం చేస్తాడని చెప్పండి. ఏమండి బ్రదర్ త్వరగా చెప్పండి, సంతకం పెట్టండి అని అంటే, మా ఇంట్లో పెద్ద ఆయనకి చెప్పకుండా నేను ఏ పని చేయనండి, సంతకం పెట్టే ముందు మా పెద్ద ఆయనకి చెప్పాలి. ఎవరా పెద్ద ఆయన? ఆ పెద్ద ఆయన సంగతి నేను చెప్పను, ఇంట్లోకి వెళ్ళి ఆయనతో మాట్లాడేటప్పుడు చెప్తాను. స్థలం కొనే టైంలో కానీ, బిడ్డ వివాహ విషయంలో కానీ, ఏ విషయంలో అయినా మా పెద్ద ఆయనతో చెప్పకుండా నేను ఏ పని చేయను అని గట్టిగా. ఎవరా పెద్ద ఆయన? ముఖ్యమంత్రి కాదు, ఎవరు? JESUS. స్థలం కొనాలన్నా ఎవరికి చెప్పాలి? బిడ్డలు వివాహం చేయాలన్నా ఎవరికి చెప్పాలి? నేను ఓకే అనాలంటే ముందు మా పెద్ద ఆయన ఓకే అనాలి. Praise the lord, ఆమేన్. ఆయనకి చెప్దాం, టైం తీసుకుందాం, పర్వాలేదు. మన కొరకు దాచి ఉంచినవన్నీ మనకే ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు దాచి ఉంచిన మేలు నీకు దేవుడు దయచేస్తాడు. మూడవదిగా, నరుల ఎదుట దేవుని ఆశ్రయించిన నీవు, when you depend on God, the third thing, you must have faith in God. దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలంట. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం అసాధ్యము అని 11వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది. హెబ్రీ పత్రిక 11:6. It is impossible for man to please God without faith. So without faith, విశ్వాసం లేకుండా దేవుణ్ణి సంతోషపరచడం అసాధ్యం. సో దేవునికి ఎవరి పట్ల సంతోషం కలుగుతుందంటే విశ్వాసం గలవారిని పట్ల.
దేవుణ్ణి సంతోషపరచాలనుకున్న వారికి ఏముండాలట? విశ్వాసము అనండి ఒకసారి గట్టిగా. విశ్వాసం. ఈ విశ్వాసం అనేది కంటికి కనబడకపోయినా నమ్ముతుంది. విశ్వాసానికి కళ్ళున్నాయి. పరలోకం కనబడలేదు, అయినా నమ్ముతున్నాం ఉందని. దూతలు కనబడలేదు, ఉన్నాయని నమ్ముతున్నాం. దేవుడు కనబడలేదు, ఉన్నాడని నమ్ముతున్నాం. నరకం కనబడలేదు, ఉందని నమ్ముతున్నాం. మనుషులు భౌతికంగా చూస్తున్న వాటి అవి శిథిలమైపోతాయి, కంటికి కనబడినవి నిరంతరం ఉంటాయి. దేవుని యందు భయభక్తి కలిగి ఉండు, దేవుని మీద ఆధారపడు, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు. Have faith in God, depend on God and fear God. దేవుడు దాచి ఉంచిన మేలు మీకు దయచేస్తాడు. ఈరోజు నీ కొరకు ఒక పెద్ద బ్యాగే దాచబడి ఉంది ఆశీర్వాదాలతో. ఇస్తాడు, అవసరమైనప్పుడు నీకు ఇస్తూనే ఉంటాడు. కనుక భయపడవద్దు. నా దేవుడు నా అక్కర్లు తీరుస్తాడు. వారి చేతుల పైకెత్తి నా దేవుడు నా అక్కర్లు తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. గుండె మీద చేపెట్టండి, ఒక చేతిని ప్రభు ఎత్తుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారికి, నీ యందు భయభక్తి కలిగిన వారికి నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పవని సెలవిచ్చినావు. అవును తండ్రి, మేము ఎక్కడికి వెళ్ళాలో, మరణించాక ఎక్కడికి వెళ్తామో కూడా నువ్వు ముందే మాట్లాడావు. నీ ప్రజల జీవితాల్లో కలవరం తీసేయండి. నీ యందు భయభక్తి కలిగి ఉన్నప్పుడు ఎన్నో మేళ్ళు దాచి ఉంచావని, నువ్వు దాచి ఉంచిన మేళ్ళు మాకు దయచేస్తావని సెలవిచ్చినావు. రహస్యమందు దాచబడిన ధనము నీకు ఇస్తాన్నావు. నీ ప్రజలను దీవించేవాడు నీవే. కృపతో రక్షించావు, కృపతో విడిపిస్తున్నావు, అలాగే నిత్య జీవానికి వారసులుగా చేస్తున్నావు. నీవు మాతో మాట్లాడుతున్నావు నాయన. నీ మాటలు మాకు చాలు ప్రభా. మా బ్రతుకులను వెలిగించి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని టీవీలో వాక్యం వింటున్న వారు, అలాగే నేరుగా మరి టీవీ ఛానల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. వారి గృహాలను దీవించండి. రోగులైన వారిని స్వస్థపరచండి. రోగాలతో ఉన్న వారు గుండె మీద చేపెట్టుకోండి. రోగాలతో జ్వర పీడితులై బాధపడుతున్న వారు, అనారోగ్యం పాలైన వారు, వైరస్లు బారిన పడిన వారు, ఎటువంటి బలహీనత ఉన్న స్త్రీలకు సంబంధించిన రోగాలు, పురుషులకు సంబంధించిన రోగాలు, శిరస్సు మొదలు అరిపాదం వరకు ఏ రోగము ఏ బలహీనత ఉన్నా యేసునామములో విడుదల వచ్చునుగాక, స్వస్థత కలుగునుగాక, చీకటి రోగాల నుండి విడుదల వచ్చునుగాక. హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న వారికి స్వస్థత కలుగునుగాక, బలహీనులైన వారికి బలము కలుగునుగాక, కృంగిపోయిన వారు లేపబడుదురుగాక, దరిద్రులుగా ఉన్నారన్న వారు మీ జీవితాలు పైకి లేవనెత్తబడునుగాక. ఉద్యోగం లేక, వ్యాపారం లేక, గర్భఫలం లేదని, పిల్లలు వివాహాలు కలగలేదని ఏడుస్తూ కన్నీళ్లు కారుస్తున్న మీ జీవితంలో శుభకార్యాలు జరుగునుగాక యేసునామములో. ఒక నివాసం లేదు, బిడ్డలకు చదువులు లేవని బాధపడుతున్న మీకు మంచి మార్గంలో మీరు దీవించబడే రోజు వచ్చునుగాక. అందరూ చేతుల పైకి తండ్రి, అయ్యా దాచబడిన ధనము నాకు ఇస్తా అన్నావు తండ్రి, దాచి ఉంచిన మేలును నాకు దయచేయి ప్రభా. జనరల్గా అందరినీ దీవించావు, కానీ నిన్ను నమ్మిన వారికి ఎన్నో మేలులు దాచి ఉంచావు. మీరు దాచిన మేలులు మాకు దయచేయమని చేతుల పైకి ఎత్తి గట్టిగా అడుగుదాం. Yes Lord, the hidden blessings release upon my life. Release your hidden blessings upon our lives, Lord Jesus. నీ ప్రజలు దీవించి బలపరిచి వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొట్టేసి స్తోత్రాలు చెల్లిద్దాం.
బర్త్డే జరుపుకునే వారికి happy birthday to you, many more returns of the day. God bless you. మీకు వాగ్దానం దానియేలు 10:19 వచనం, నీవు బహుప్రియుడవు, భయపడకము. దానియేలు ఆ విధంగా జీవించాడు. అలాగే మీరు కూడా ఈ నూతన సంవత్సరంలో దేవునికి బహుప్రియులు అవ్వండి. ప్రార్థించేవారుగా, భక్తి కలిగిన వారుగా, దేవుని వాక్యం మీద ఆధారపడేవారుగా జీవించండి. మీ జీవితాలు కూడా దేవునికి బహుప్రియులుగా ఉండి వర్ధిల్లుదురుగాక. God bless you with this promise. Marriage anniversary జరుపుకునే వారికి happy anniversary, many more returns of the day. మీకు వాగ్దానము సామెత 3:33 వచనం, నీతిమంతుల నివాస స్థలము ఆయన ఆశీర్వదించును. మీ జీవితాలు, మీ కుటుంబాలు దీవించబడి వర్ధిల్లాలని ప్రార్థన. భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తకు లోబడాలి. ఈ రెండు వాక్యాలు మీరు తీసుకుని మీరు దేవునికి లోబడితే అద్భుతమైన ఆశీర్వాదాలు మీ సొంతం అవుతాయి. ఆదర్శ దంపతులుగా దేవుడు మిమ్మల్ని చేయునుగాక. God bless you.